ముమ్మిడివరం నగర పంచాయతీ కార్యాలయంలో కౌన్సిల్ సాధారణ సమావేశం జరిగింది. నగర పంచాయతీ చైర్మన్ కమిటీ ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముమ్మిడివరం నగర పంచాయతీ కార్యాలయంలో కౌన్సిల్ సాధారణ సమావేశం జరిగింది. నగర పంచాయతీ చైర్మన్ కమిటీ ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కౌన్సిలర్లు తమ వార్డుల్లో సమస్యలపై అధికారులను నిలదీశారు. సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చైర్మన్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, సచివాలయ, నగర పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నాలుగు కౌన్సిల్ తీర్మానం నాలుగు నలభై ఐదు నందు ఆమోదించడమైనది. అందుపై పరిపాలన మంజూరు కొరకు ఈ క్రింది చూపబడిన ఇంజనీర్ విభాగం సంబంధించి అకౌంట్ వివరములు మరియు బడ్జెట్ మొత్తములకు సంబంధించి క్యాపిటల్ మరియు మెయింటెనెన్స్ పనులు చేపట్ట గౌరవ కౌన్సిల్ ఆమోదం కొరకు సమర్పించాను సార్.
అది ఇప్పటికీ పట్టించుకోలేదు. పోల్స్ తీసి వేస్తాను పక్కన అన్నారు, నిలదీస్తానన్నారు, ఏమీ చేయలేదు సార్. స్ట్రీట్ పోయిందండి మొత్తం.
అది ఆల్రెడీ మొన్న చూసాం కదా, అదే కదా.
మొత్తం సెవెంత్ వార్డు అగ్రహారం బార్డర్, అగ్రహారం సార్ అది సెంట్రల్ లోపల చిన్న బార్డర్ ఒకటే మొత్తం.
ఏమండి ఏ గారు అగ్రహారం
అంటే స్ట్రీట్ లైట్ అన్నింటికి అవకాశం లేకుండా.
చేస్తుందో ఉన్న పరిస్థితులను బట్టి ప్రజలు వీక్షిస్తున్నారు కాబట్టి, ప్రజల దృష్టిలో ఉంది కాబట్టి రేపొద్దున్న ఏదైనా ప్రజా అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా లోటు లేకుండా ఉన్న నిధులను ఉపయోగించి సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తామని చెప్పేసి అని తెలుసుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది పాత్రికేయ సోదరులు కూడా నేను చెప్తున్నాను, ఇక్కడికి వచ్చిన వాళ్ళు మానేశారు. లాస్ట్ కౌన్సిల్ సమావేశానికి సంబంధించి సమాధానం చెప్పుకోలేక భయపడి చైర్మన్ వెళ్ళిపోయాడని చెప్పేసి అని అన్నారు. చైర్మన్ ఎప్పుడు భయపడే రకం కాదు. ఇంకొక విషయం ఏంటి చెప్తున్నాను, ఇక్కడ కుంభకోణాలు దౌర్జన్యాలు దోపిడీలు చేసే చైర్మన్ అయితే ముమ్మిడివరం మున్సిపాలిటీలో మాత్రం లేడు. డబ్బుల కోసం మట్టి కరిసే రకం.